Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే, మేమైతే అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. నేను, నా ఫ్రెండ్ అండ్ వాళ్ళ రిలేటివ్స్ అండ్ వాళ్ళ బాబు అనమాట. సో నేను వచ్చేసి ఫ్రంట్లో కూర్చునేసా, వీడియోస్ తీయడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. సో జర్నీ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంటి దగ్గర నుంచి. సో వైజాగ్కి వచ్చాను కదా, ఇంకా వైజాగ్ నుంచి టెంపుల్కి అయితే వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. సో ఇంకా ఫిక్స్ అయిన తర్వాత ఇంకా లేట్ చేయడం దేనికని చెప్పేసి దగ్గరలోనే నక్కపల్లి అని ఒక ఊరు ఉంటుంది అనమాట. సత్య సత్యనారాయణ స్వామి టెంపుల్కిను నక్కపల్లికి థర్టీ కిలోమీటర్స్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో పొద్దు పొద్దునే లేచి ఇంకా వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చేసాను అనమాట, నా ఫ్రెండ్ టెంపుల్కి తీసుకెళ్తానంటే. సో ఇంకా అందరూ కలిసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెళ్తూ వెళ్తూ మిడిల్లో రోడ్స్ అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంది రోడ్స్, విలేజెస్ కదా, చుట్టూ విలేజ్ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, చుట్టూ గ్రీ అటు ఇటు గ్రీనరీ, ఆకాశం, ఆ క్లౌడ్స్ అంతా చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ కోకోనట్ ట్రీస్ ఎక్కువ ఉంటాయి. సో చాలా బాగా అనిపించింది అనమాట. ఇట్లాంటి వెదర్ అండ్ ఇట్లాంటి సరౌండింగ్స్ కనుక ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఆల్రెడీ నా వీడియోస్ ఫాలో అవుతున్న అందరికీ తెలిసే ఉంటుంది, నాకు గ్రీనరీ అంటే చాలా చాలా ఇష్టం. గ్రీనరీయే కాదు, వాటర్ కానీ ఇలా పొలాలు ఇలా అంతా ఉంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి బాగా లైక్ చేస్తాను. అండ్ కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే ఫిష్ ఫార్మింగ్ కూడా చేస్తున్నారు. ఇక్కడికి దగ్గరలోనే బీచ్ కూడా ఉందంట. సో నక్కపల్లికి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక బీచ్ ఉంది. అదైతే వేరే లెవెల్లో ఉంది అసలు. ఇంకా ఆ వీడియో నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను నెక్స్ట్. సో ఇప్పుడైతే మేము అన్నవరంకి అయితే స్టార్ట్ అయ్యాం కదా. సో అన్నవరం జర్నీ అయితే ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ దాకా పట్టిందనమాట. సో ఇక్కడ ఆర్చ్ చూసి వచ్చేసాం వచ్చేసాం అన్నట్టు నేను వీడియో తీసి గబగబా షూట్ చేస్తున్నాను. సో అడిగితే ఇంకా ఎంత డిస్టెన్స్ ఉందని ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అనేసి అన్నారు. మరి ఆర్చ్ ఏంటంటే అక్కడక్కడ టెంపుల్స్ ఉంటాయంట, అమ్మవారి టెంపుల్స్. సో అలా టెంపుల్స్కి ఆర్చెస్ ఉంటాయి అన్నారు. సో జర్నీ చేస్తూ ఉంటే వస్తూనే ఉందన్నమాట. సో నాకు ఫుల్ టయర్డ్ కదా, సో జర్నీలు చేసి చేసి నాకు నిద్ర వస్తుంది. సో కార్లో నిద్రపోయా. అండ్ మా చిన్న అంజీ వచ్చేసి ఏమంటున్నారంటే, నిద్రపోతున్నారా ఆంటీ, నిద్రపోతుంది ఆంటీ నిద్రపోతుంది అంటున్నాడు. నాకు వాయిస్ వినిపిస్తుంది. సో ఇంకా నేను లేచి ఇంకా కూర్చున్నాను అనమాట.
ఫుల్ అసలు అన్కాన్షియస్గా నిద్ర వస్తుంది. త్రీ ఫోర్ డేస్ నుంచి నిద్ర లేదు, ప్లస్ జర్నీలు కంప్లీట్గా. సో బాగా టైర్డ్గా అనిపించింది. ఇంకా కంపల్సరీ మనం పదే పదే ఇంత దూరం రాలేం కదా. సో వచ్చినప్పుడు ఇంకా సరౌండింగ్లో ఉన్న టెంపుల్స్, ఇంకా మంచి మంచి ప్లేసెస్ అన్నీ విజిట్ చేసేద్దాం అన్నట్టు చేసేస్తున్నాను అనమాట. నాకు చాలా రకాల విషెస్ ఉన్నాయి అండ్ ట్రావెలింగ్ విషయంలో. కాకపోతే అసలు ఇన్ని రోజుల్లో నేను ఎక్కడికి వెళ్ళలేదు. నా ట్రావెల్ జర్నీ అనేది జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది బేబీ స్టెప్స్ తోటి. సో ఇంకా వైజాగ్కి వచ్చాం కాబట్టి వైజాగ్ సరౌండింగ్లో ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేయాలన్నట్టు మొత్తం కవర్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ కవర్ చేశాను, ఇంకా హాఫ్ ఆఫ్ the places మిగిలిపోయాయి. కాకపోతే ఫస్ట్ టైం మేము డిస్టిక్ లెవెల్లో వచ్చినప్పుడే ఇంకా అయిపోయింది, ఇంకా రాలేము అని చెప్పి త్రీ ఫోర్ ప్లేసెస్ చూసాం కదా, చాలే అన్నట్టు సాటిస్ఫై అయ్యాను. కాకపోతే సెకండ్ టైం మళ్ళీ స్టేట్కి సెలెక్ట్ అయ్యాం కదా, సో సెలెక్ట్ అయ్యాక ఇంకా మొత్తం ఇంకా ఇప్పుడు మొత్తం టెంపుల్ సింహాచలం, అన్నవరం, ఇంకా Tenneti park, sorry Tenneti park first time వెళ్ళాము. ఇప్పుడు వచ్చేసి భీమిలి బీచ్, తర్వాత కొబ్బరి తోట బీచ్, ఇంకా అనకాపల్లికి నియర్లో ఉన్నటువంటి బీచ్. ఈ బీచ్ నేమ్ ఎగ్జాక్ట్గా అయితే ఐడియా లేదు కానీ చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది. సో ఈ జర్నీ కూడా చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది. కాకపోతే బయట ఎండ విపరీతంగా ఉంది, కార్లో ఉన్నాం కాబట్టి ఏసీలో, సో అలా గడిచిపోతుంది. కానీ బయట ఉంటే మాత్రం దూల తీరిపోయి ఉండేది. సో ఇంకా చాలా మంచిగా ఇక్కడ వచ్చేసి సరౌండింగ్స్లో అన్నదానాలు అవి జరుగుతున్నాయి. సో ఇక్కడ వచ్చేసి విజయవాడ సైడు లెవెన్త్ డే నిమజ్జనం చేస్తున్నారు స్వామివారిని. అంటే మనకి వినాయక చవితికి మనం one day, three days, five డేస్కి మనం మన సైడ్ అంతా నిమజ్జనాలు చేసేసారు కదా, వాళ్ళు లెవెన్ డేస్ ఉంచి లెవెన్ డేస్ తర్వాత నిమజ్జనం ఇక్కడ చేస్తున్నారనమాట. సో ఈ నిమజ్జనాలకి ఎక్కడ చూడు అన్నదానాలు, నిమజ్జనాలు ఇవే జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా అయితే టెంపుల్ ఆర్చ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో ఇంకా ఇదే అనమాట మన మెయిన్ ఎంట్రన్స్ టు సత్యదేవుడి దగ్గరికి. సో ఇక్కడ అందరూ సత్యనారాయణ స్వామి అన్నారనమాట, సత్యదేవుడు సత్యదేవుడు అని చెప్పేసి పిలుస్తారు. సో ఇక్కడ చూసినట్లయితే ఎంట్రన్స్లో వినాయకుడు చూస్తున్నారా, అసలు ఆదిదేవుడు అంటారు కదా, ఇంకా ఆదిదేవుడు అన్నట్టు ఇక్కడ ఎంట్రన్స్లోనే ఉన్నారనమాట. ఇంకా పైన నామాలు కనిపిస్తున్నాయి. మన తిరుమలలో నామాలు ఏ విధంగా అయితే పెట్టారో సత్యనారాయణ స్వామి టెంపుల్లో కూడా నామాలు అదే విధంగా ఉన్నాయన్నమాట. అంటే ఇది పెద్దగా ఏం కొండ ఘాట్ ఉండదన్నమాట. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనం కింద నుంచి పైకి వెహికల్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. అండ్ నడకదారి ఉంది, బస్సెస్ ఉంది, అంతా మనకి ఏ విధంగా కంఫర్ట్ అయితే ఆ విధంగా వెళ్ళొచ్చు అనమాట. సో ఫైనల్లీ మేమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయి ఇంకా టెంపుల్లోకి వెళ్దా వెళ్ళేసాము. నేను అనుకున్నాను వ్రతం చేద్దాం కదా అని, చేపించుకుందామని. కాకపోతే అది కపుల్ ఉంటేనే వ్రతం చేస్తారంట. ఇన్ కేస్ వాళ్ళ బట్టలు కానీ షర్ట్ కానీ ఏదైనా తీసుకొచ్చి మనం చేయొచ్చంట. ఎందుకులే జంటగా వచ్చినప్పుడే చేసుకుందాము అన్నట్టు ఇంకా సైలెంట్గా జస్ట్ దర్శనం మాత్రం చేసుకొని వచ్చామన్నమాట. సో సత్యదేవుని దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇక్కడ అసలు సత్యదేవుని మహిమలు ఎంతగా వర్ణిస్తున్నారంటే నిజంగా సత్యనారాయణ స్వామి నాకు పెద్దగా ఐడియా లేదనమాట. అప్ టు ఇంటర్ డిగ్రీ వరకు, ఆఫ్టర్ మ్యారేజ్ వరకు కూడా. ఎందుకంటే నేను పెద్దగా ఫంక్షన్స్కి కానీ వాటికి కానీ విజిట్ చేసేదాన్ని కాదు. కానీ వన్స్ నాకు మ్యారేజ్ అయిన తర్వాత గృహప్రవేశాలకి, మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుంటే వ్రత కథలు విని నేను ఇంప్రెస్ అయ్యాను అనమాట. సో అప్పటి నుంచి నాకు సత్యనారాయణ స్వామి టెంపుల్కి అండ్ ఎలా ఉంటారు స్వామి అని తెలుసుకోవాలని చాలా ఎగ్జైటింగ్గా ఉండేది. సో ఆ ఎగ్జైట్మెంట్తోనే ఆల్రెడీ ఒక్కసారి సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే విజిట్ చేశాను. సో ఇది నా సెకండ్ విజిట్ అనమాట సత్యనారాయణ స్వామి టెంపుల్కి. సో ఈగర్లీ వెయిటింగ్, ఎప్పుడెప్పుడు దర్శనం అవుతుందా, ఎప్పుడెప్పుడు దర్శనం అవుతుందా అని. లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా డిఫరెంట్గా ఉంది టెంపుల్, చాలా ఇయర్స్ బ్యాక్ వచ్చాను. అండ్ ఇప్పుడు వచ్చేసి చాలా మారిపోయిందనమాట, చాలా చేంజెస్ వచ్చాయి. సో రేపటి వీడియోలో ఆ చేంజెస్ ఏంటి, ఆ టెంపుల్ విశేషాలు ఏంటి, దర్శనం ఎలా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోతో డిస్కస్ చేద్దాం. ఇవాళ వీడియో అయితే ఇంతటితో సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీతో until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. See you soon. Bye bye.